Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో టొమాటో రైస్ని సింపుల్గా మరియు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, అలాగే ఒక టొమాటో, కొంచెం కరివేపాకు, బిర్యానీ ఐటమ్స్ని తీసుకోవాలి. అలాగే ఒక 3 టొమాటోస్ని గ్రైండ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే బిర్యానీ సామాన్లు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ కూడా ఇందులో వేసి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి కూడా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని ఇందులో వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టొమాటోని ఇందులో వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ టొమాటో రైస్ని చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. ఈ టొమాటో రైస్ చేసేటప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్ యాడ్ చేస్తే టొమాటో రైస్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా కర్డ్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసి మొత్తం మసాలా అంతా కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి టొమాటో రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, సింపుల్గా మరియు ఈజీగా తక్కువ టైంలోనే ఈ టొమాటో రైస్ని ఈజీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.